Hi, hello, good evening అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో, లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారండి. మేము క్యాంపింగ్కి వెళ్ళాము స్మోకీస్కి అని చెప్పాను కదా. సో ఆ వీడియో కంటిన్యూషన్ అండి. మీరు ఆ వీడియో చూసే ఉంటారు. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. క్యాంపింగ్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం చేసాము అవన్నీ కూడా షేర్ చేశాను కదా. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అండి. మీకు చెప్పాను కదా, మేము క్యాంపింగ్ సైట్లో బ్యాక్ సైడే ఇలా చిన్న పాండ్ ఉంది. అక్కడే ఇంకా ఫిషింగ్ చేసుకోవచ్చు మనము, అండ్ అలాగే కయాకింగ్ చేస్తారు, అండ్ రాఫ్టింగ్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మార్నింగ్, మేము ఈవినింగ్ టైంలో అండి. సో ఈవినింగ్ టైం అవ్వగానే మీరు స్టార్టింగ్లో చూసారు కదా, మళ్ళీ టీ పెట్టుకున్నాం అనమాట. సో టీ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా ఆ రోజు ఈవినింగ్ నేను ఎక్కువగా షేర్ చేయలేదు, కానీ మేమే మేము ఇంకా ఫైర్ కూడా వేసుకున్నాము. అండ్ మొక్కజొన్న కంకులతో, అంటే స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ ఇక్కడ కాల్చుకుంటున్నాం అనమాట. అండ్ సాయంత్రం అవ్వగానే ఏంటంటే చెట్లల్లో ఉన్నాం కాబట్టి ఎక్కువగా సన్న సన్నగా దోమలు లాంటిది సమ్మ ఏదో అండి, అసలు కళ్ళలోకి వచ్చి పడిపోతున్నాయి అన్నమాట. అట్లా ఉంది మొత్తం మన చుట్టూనే, మన హెడ్ చుట్టూనే, మన కళ్ళ చుట్టూనే అలా తిరుగుతూ ఉన్నాయి. సో అదేంటంటే ఇంకా ఇలా ఫైర్ వేయగానే అసలు ఆ దోమలు, ఆ సన్నటి దోమలు లాంటివి అవి అసలు ఉండట్లేదు అనమాట. సో అందుకనేసి ఇంకా సాయంత్రం పూటే మేము ఫైర్ వేసుకొని ఇంకా స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే వన్ సైడ్ వచ్చేసి కంకులు కాల్చుకుంటున్నాము, అండ్ అలాగే ఇక్కడ ష్రింప్ పెట్టారనమాట. ష్రింప్ ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే దీంతో పాటు చికెన్ చేసుకున్నాము ఇక్కడే, అలాగే ష్రింప్. అండ్ యాక్చువల్గా మేము ఫిష్ కూడా వాటర్లో అక్కడ బ్యాక్ సైడ్ పాండ్ ఉంది కదా, సో వాటర్లో ష్రింప్ సారీ ఫిష్ ఏమైనా పడితే మేము ఆ ఫిష్ని కూడా వండుకుందాం అనుకున్నాము. బట్ అది ఎంత కష్టం అనిపించిందో, అంటే ఈజీగా వచ్చేస్తాయి, ఈజీగా పెడతాయి ఫిషెస్ అట్లా అనుకున్నాం, కానీ అంత ఈజీ కాదండి అసలుకి. చాలా ట్రై చేసాం అందరం, కానీ ఒక్క ఫిష్ కూడా పడలేదన్నమాట. సో ఇది వచ్చేసి కొంచెం చీకటి అయిపోయిన తర్వాత బాగుంది అసలు, చాలా ఎంజాయ్ చేసాము, చాలా బాగా అనిపించింది camping అదంతా కూడా అసలు ఎంత బాగుందో. ఒక అంటే ఒక రోజంతా ఇంటికి దూరంగా ఇక్కడే పడుకొని, ఇక్కడే తిని, వండుకొని తిని అలా మేము ఇంకా రెస్టారెంట్స్కి కూడా వెళ్ళలేదండి ఆ టూ డేస్. ఆ నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట. ఆ నెక్స్ట్ డే ఇంకా చెప్తాను ఈ వీడియోలోనే, లాస్ట్ వరకు చూడండి ఏమైంది. మేము అంటే సెకండ్ డే రోజు నైట్ మేము ఇక్కడ పడుకోలేదన్నమాట. సో ఏమైంది, ఎందుకు పడుకే పడుకోలేదు అదంతా కూడా నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే అందరికీ ఒక్కొక్కరికి కంకులు కాల్చుతూ ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాం అనమాట ఇక్కడ. సో ఇది మనం వచ్చేసారు బేబీ. బాయ్ చెప్పు, good night.
Good night.
Good night.
Everything.
Good night.
Sweet dreams అంటే తిన్నాము, పట్టుకుంటున్నాం.
This is our second day here.
Yay, good night. Hello.
Morning seven thirty.
Hello, hello, hello.
Morning time seven thirty అవుతుంది కదా.
Yes.
అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
అందరికీ గుడ్ మార్నింగ్.
I did this morning.
మేము ఇప్పుడే లేచాము.
Hey, నమస్కారం.
నమస్కారం. Okay, will go this side.
Where we are going?
Look, అందరూ బబ్బు ఉన్నారు.
Oh my God.
ఇలా ఎగరండి.
ఇది కూడా వస్తుంది అప్పుడే
వాడు నై
And I see
వద్దు అలా అలా అందులో
అరే బేబీ దిగండి. నైట్
డే టూ ఇంకేదైనా ఉండాలి.
అది. అలాగే ఇక్కడ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇలా స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేసుకుంటున్నాము. నిన్న సాయంత్రం మేము వాల్మార్ట్ వెళ్ళాము కదా, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఎగ్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. సో ఎగ్స్తో మార్నింగ్ ఏమైనా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు అనేసి. సో ఇప్పుడైతే స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేసుకుంటున్నాము. అలాగే మార్నింగ్ లేవగానే మళ్ళీ టీ పెట్టారండి. సో టీతో పాటు అలా బ్రేక్ఫాస్ట్గా స్క్రాంబుల్డ్ ఎగ్స్ చేసుకుంటున్నాము. అలా బ్రేక్ఫాస్ట్ అవుతున్న టైంలో మధ్య మధ్యలో ఇలా కొంచెం ఆడుతూ ఉన్నాం అనమాట ఆరుతో. వాడికి బబుల్స్ తీసుకొచ్చాము వాల్మార్ట్లోనే. సో ఈ బబుల్స్ ఈ వీటితో ఆడుతూ ఉన్నాము. Scrambled eggs.
ఇదొద్దా? ఎవరు లేరు మరి, మనందరం బయటే.
Pizza, onion, ఏంటిది?
ఆగు, ఇవి తీసేస్తుంది. ఇది butter
Butter.
Butter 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 వాళ్ళకి ఇంకున్నాయి వేరే ఎగ్స్.
What are you doing?
అరబేబీ జాగ్రత్త, ముందుకు పడద్దు.
ఓకే, ఇది పట్టుకో, కప్ పట్టుకో. ఇందులో పోయి.
అంతే, అలా చేస్తే ఆమ్లెట్ అయిపోద్ది.
Omelette కాదు, aeroplane omelette.
Aeroplane omelette.
ఏంటి నచ్చలేదా? బాగుంది కదా.
కాదు.
అది omelette, aeroplane omelette.
wow, కాదు, నేను వాడతాను నీకు.
నువ్వు సన్ అడిగావు కదా, సన్ రౌండ్ గా ఉంటది.
Hey,
Moon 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 omelette.
ఆ మూన్ కూడా round గానే ఉంటది.
అరే దిగురా దిగురా. నువ్వు చెప్పు, కాలు చెప్పుకున్నాను.
Hey, I want to sit here.
నేను కారం వేస్తా.
ఆ, చేయండి.
రెడీ?
ఏ అర్బేబీ,
ఇగో ఇక్కడ చిన్నగా వేసిన నేను, చిన్నగా ఇగో.
సో ఈ ఏరోప్లేన్ది నువ్వు తినాలి ఇప్పుడు, ఓకే?
ఇది another aeroplane.
వెనక టైల్.
ఇటు అర్బీ, వెనక్కి తిరుగు, బ్యాక్.
మౌని
వదిలేసి, చెయ్యి వదిలేసి.
మౌని, మీరు ప్లేన్ చేస్తారా? అంటే గ్లాస్ లాగా కనిపించేటియా లేకపోతే?
అలాగే అలా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసి రెడీ అయిపోయి మళ్ళీ మేము ఇక్కడ రైడ్కి వచ్చామండి. ఆల్పైన్ కోస్టర్ రైడ్ ఉంది కదా, సో అక్కడ దగ్గరలోనే ఉంటుందన్నమాట మనకి. సో అక్కడికి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే అంటే నేను మా మ్యారేజ్ డేకి లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ కాదు, మాకు దగ్గరలో ఎన్సీకి దగ్గరలో ఉన్న ప్లేస్లో ఆల్పైన్ కోస్టర్ రైడ్ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో అప్పుడు వెళ్ళినప్పుడు నాకు బాగానే అనిపించింది. బట్ ఈసారి ఎందుకో కొంచెం భయం వేసి, అంటే అది కొంచెం పెద్దగా ఉందన్నమాట ఈ రైడ్, సో ఎక్కాలనిపించలేదు. సో అందుకనేసి ఆరు వెళ్తున్నాడు ఈసారి నా ప్లేస్లో మా హస్బెండ్ అలాగే ఆరు బేబీ ఇద్దరు కలిసి ఒక దానిలో కూర్చుంటున్నారు. సో అలా మనకి ఏంటంటే వన్ పర్సన్ అంటే అలోన్గా అలా ఇండివిజువల్గా వెళ్ళొచ్చు, అలాగే ఆర్ ఎల్స్ మనం ఇంకొకరిని పార్ట్నర్గా చేసుకొని కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అలా ఆరు అనేసి ఆరు అండ్ మా హస్బెండ్ వెళ్తున్నారు. అండ్ ఇక్కడ మా ఇద్దరు ఫ్రెండ్స్ ఒక దాంట్లో వెళ్తున్నారు. సో అదంతా కూడా చూస్తూ ఉండండి. సో నేనేంటంటే వాళ్ళు వెళ్ళే వరకు ఇక్కడ వీడియో తీశానన్నమాట. వాళ్ళు అలా వెళ్ళిపోగానే నేను బయటికి వచ్చేసాను. Bye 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 bye. Wait wait.
ఆరు baby, ఆరు baby, ఆరు baby, baby, ఆరు baby. Hi.
So ఆరు బేబీ రైడ్, ఇలాంటి రైడ్ ఎక్కడం ఫస్ట్ టైం అండి. చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, అవి ఎక్కాడు కానీ ఇలాంటిది ఫస్ట్ టైం. ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు ఆరు కూడా. అండ్ నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు రైడ్ అయిపోయి. So less than five minutes అలా పట్టిందండి. నేను జస్ట్ ఒక త్రీ మినిట్స్ అవుతుందేమో అనుకున్నాను, కానీ ఒక త్రీ అంటే త్రీ మినిట్స్ కంటే ఎక్కువే ఉండింది రైడ్. అంటే మనము ఇంకా మన చేతుల్లో అది హ్యాండ్ బ్రేక్స్ ఉంటాయి కాబట్టి మనము స్లో ఫాస్ట్ ఎలా వెళ్తే ఇంకా అంత ఫాస్ట్గా వస్తాము. సో ఆరు బేబీ ఫుల్ ఎంజాయ్ చేశాడండి, అసలు ఏడవలేదంట, ఫుల్ నవ్వుతూనే ఉన్నాడంట రైడ్ అంతా కూడా. అండ్ ఫోటో కూడా సూపర్గా వచ్చిందనమాట. నేను అది ఇన్స్టాలో పెడతాను చూడండి, ఫోటో చాలా బాగా వచ్చింది. ఎంత ఎంజాయ్ చేశాడో. మళ్ళీ ఎక్కుతా అని చెప్పాడు, కానీ ఇంకా అప్పటికే ఇంకా మేము తిరిగేవి చాలా ఉన్నాయండి. ఆ టూ డేస్ వెళ్ళిన త్రీ డేస్లో టూ డేస్ మొత్తం ఇంకా camping దగ్గరే ఉన్నాం, అసలు బయటికి రాలేదు. సో ఇంకా ఈరోజు అంతా కూడా ఇంకా ఇక్కడే ఇంకా బయటే ఎంజాయ్ చేద్దాము, అన్నీ అన్నీ తిరుగుదాము, అన్నీ చూద్దాము అనేసి అనుకున్నాము. సో అది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ టైం అయ్యేసరికి పిజ్జా షాప్కి వచ్చామండి. ఇక్కడ పిజ్జా తినేసాము. సో పిజ్జా తిని ఇప్పుడు ఐస్ క్రీమ్ షాప్కి వెళ్తున్నాము చూడండి.
అందుకే తీస్తాను. నేను ఒక్కసారి బెంగళూరులో చూసా ఇట్లాంటి. That's Tipu, that's Tipu.
నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఇది. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నేను ఎక్కువ ఐస్ క్రీమ్స్ అంటే ఒకప్పుడు బాగా తినేదాన్ని, ఈ మధ్య అసలు కంప్లీట్గా మానేశాను అనమాట. ఐస్ క్రీమ్స్ అంటే కంప్లీట్గా కాదు కానీ ఇంకా ఎక్కువగా తినట్లేదు. సో ఈసారి అయితే బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగుంది. మేము స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో తీసుకున్నాము, భలే ఉండింది. అండ్ అలాగే ఇంకా బయటికి రాగానే ఫుల్ వర్షం అండి. అసలు చాలా వర్షం, తెగ వర్షము. ఇంకా మేము ఒక ప్లేస్కి వచ్చామన్నమాట. అంటే ఇప్పుడు మేము ఐస్ క్రీమ్ అలాగే పిజ్జా తిన్నాం కదా, ఆ ప్లేస్ నుండి వేరే ప్లేస్కి వచ్చాము. సో ఇక్కడ ఏంటంటే ఇంకా అన్నీ మనకి అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. అండ్ అలాగే షాప్స్ అన్నీ ఇంకా ఏ టు జెడ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా బాగా ఉంటుంది. మనకి ఓపిక ఉండాలి కానీ ఇంకా ఎంత తిరగచ్చో ఇక్కడ. అలా మనకి స్మోకీస్లో టూ ప్లేసెస్ ఉన్నాయండి. ఒకటేమో గెట్లిన్బర్గ్ అండ్ అలాగే ఇంకొకటి గుర్తు రావట్లేదు నేమ్. బట్ ఆ టూ ప్లేసెస్ మనకి ఇంకా స్మోకీస్ వస్తున్నామంటే ఆ టూ ప్లేసెస్ ఖచ్చితంగా మనకి ఇంకా వెళ్ళాలి, వెళ్తాము. సో అలా మేము ఈ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ ఇంకా ఒక్కొక్క ఫుల్ ఎంజాయ్ చేసామండి అసలు. చూస్తూ ఉండండి మీరు వీడియో. ఫస్ట్ అయితే ఇంకా ఆరుని కొంచెం సేపు ఫస్ట్ ఏంటంటే ఆరుకి కొంచెం ఇంకా వాడికి కావాల్సినవి, వాడికి కొంచెం వాడు ఎంటర్టైన్ అవ్వేవి, వాడికి కొంచెం ఎంజాయ్ చేసేవి అలాంటివి చూపిస్తే ఇంకా కామ్ అయిపోతాడనమాట. తర్వాత మన పనులు మనం చేసుకోవచ్చు. సో అలా స్టార్టింగ్ ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఆరుకి ఆ చిన్న చిన్న ఈ గేమ్స్ ఆడిస్తూ ఉన్నాము.
That deserves a Scooby stamp.
ఏ మళ్ళను మళ్ళను. ఏ ఓ వావ్, ఫోర్ పాయింట్స్. మళ్ళను మళ్ళను. ఏ
సో ఇలా చాలా గేమ్స్ ఆడాము. మనకి గేమ్స్ అంటే ఎవ్రీ గేమ్లో మనకి పాయింట్స్ వస్తూ ఉంటాయి కదా, లాస్ట్లో ఆ పాయింట్స్ అన్నీ మనము అక్కడ ఆ కార్డ్లో ఉన్న పాయింట్స్ అన్నీ చూపిస్తే మనకు ఏదో ఒక టాయ్ వస్తుందన్నమాట. ఆ పాయింట్స్ ఎన్ని పాయింట్స్ వస్తాయో ఆ పాయింట్స్కి రిలేటెడ్ మనకి టాయ్స్ వస్తాయి. సో అలా మీరు చూ మీరు చూసారు కదా, అన్ని టాయ్స్ వచ్చాయన్నమాట మాకు ఫస్ట్ టైం అన్నీ రావడం. ఎప్పుడు ఏదో ఒక చిన్నది వచ్చేది, ఈసారి చాలా ఒక ఫోర్ ఫైవ్ వచ్చాయి అనిపించింది అనమాట.
అండ్ మేము ఈ ఈ బయట నుండి చూస్తే అసలు ఈ ఈ వ్యూ ఎంత బాగుందో అండి అసలుకి ఈ కాంప్లెక్స్ ఇది. అసలు బయట నుండి ఎన్ని ఫొటోస్ తీసుకున్నామో మేము. ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఉందో, అన్ని బర్డ్స్ యానిమల్స్తో అన్నీ అలా ఫ్లవర్స్ అలా చాలా బాగుంది. మీరు కూడా చూస్తున్నారు కదా. సో అందుకని ఇక్కడ చాలా వీడియోస్ తీసుకున్నాము, ఫొటోస్ కూడా తీసుకున్నాము. భలే అనిపించింది. ఇక్కడ ఎక్కడి నుండి చూసినా ఫస్ట్ అదే కనిపిస్తూ ఉందన్నమాట. ఇలా కళ్ళకి ఇలా అట్రాక్టివ్గా అలా కనిపిస్తూ ఉంది ఆ ప్లేస్. సో మధ్యలో వర్షం పడుతూ ఉంటే ఇలా అన్ని అందరం ఇలా వేసుకొని వెళ్ళామన్నమాట, తడుస్తున్నాం అనేసి. ఆరుకు కూడా ఒకటి వేసాము, వాడికి ఇంకా పొడుగైపోయిందనేసి ఇలా హాఫ్ కట్టేసామన్నమాట. సో అలా నడుచుకుంటూ మేము ఏదో అండి, మేము ఫస్ట్ వర్షం పడుతుంది అనేసి సర్లే తగ్గిపోతుంది అనేసి కొనుక్కోకుండా వదిలేసాము. వర్షం తగ్గిన తర్వాత కొని వేసుకున్నాము. దాని తర్వాత వర్షమే పడలేదండి. అలా కొంచెం సేపు అలా వాటితోనే టైం పాస్ చేసి అలా వేసుకున్నాం కదా, కొంచెం సేపు అయినా ఉంచుకుందాము అనేసి అలా ఉంచుకొని ఆ నెక్స్ట్ కొంచెం సేపు తర్వాత తీసేసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము ఈ స్వీట్ షాప్ ఉందండి ఇక్కడ. అంటే మనకి అన్నీ రకరకాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి డోనట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో నాకు ప్లెయిన్ డోనట్స్ అంటే చాలా ఇష్టం. సో అది తీసుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా అలా తీసుకున్నారనమాట. కేక్స్ అండ్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాం ఇక్కడ అందరం కూడా. అంటే మనకి వాక్ చేసేది ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా వాక్ చేసి అన్నీ చూస్తూ ఉండొచ్చు. ఆ స్ట్రీట్ అంతా గేమ్స్, షాప్స్ ఇలాగే ఉంటాయన్నమాట. సో అవన్నీ చూస్తూ చూస్తూ తిరుగుతూ మధ్యలో ఒక షాప్ దగ్గర ఆగేసి ఇలా స్నాక్స్ తీసుకున్నాము.
You can open. Wow, ఇవి గ్లేజ్డ్, ఇది వచ్చేసి
I want
Eclair,
eclairs bar, ఇది వచ్చేసి
I want
date bar.
Date బారా.
No, I want the
తినేసేయండి ఒక్కొక్కరు.
Yeah, I want this one.
Yeah, నీకు ఒకటి ఇస్తా. ఇట్లా పెట్ ఇట్లా పెట్టుకొని తిను. ఓకే,
Ah, ah.
ఓకే కూర్చో.
కూర్చో. ఏది ఇంకోటి ఏదే నాప్కిన్స్ ఏది?
నాప్కిన్స్.
Parrot. Ah, parrot.
చూడు లోపల కూడా ఇ- ఇది ఉన్నట్టుంది అంశ
Parrot. A parrot.
అరే బేబీ అక్కడ నిల్చుంటావా?
Hello. Hello.
అలాగే నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ మేజ్కి వెళ్ళామండి. తెలుసు కదా మనకి ఎటు చూసినా మిర్రర్సే కనిపిస్తాయన్నమాట ఈ ప్లేస్లో. కానీ మనకి అందులోనే వే కూడా ఉంటుందన్నమాట. సో ఆ దారి ఎక్కడ, ఎలా వెళ్ళాలి, ఎగ్జిట్కి ఎలా వెళ్ళాలి, ఈ మొత్తం మిర్రర్సే కనిపిస్తున్నాయి, ఎగ్జిట్ ఎక్కడ అంటే దారి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూసుకుంటూ ఎగ్జిట్కి రీచ్ అవ్వాలన్నమాట. సో ఏంటంటే కొంచెం అంటే తెలియని వాళ్ళకి కొంచెం అన్నీ ఒక్కొక్కటి మిర్రర్ ఎటుంది, దారి ఎటుంది, మిర్రర్ ఎక్కడ లేదు, సో ఇటు వెళ్ళొచ్చు అనేసి అట్లా అనుకుంటూ ఉంటాం. కానీ మా హస్బెండ్ ఇక్కడ ఒక ట్రిక్ చెప్పారండి. అది చెప్పిన దగ్గర నుండి ఏంటి ఐస్ మొత్తం అక్కడికే వెళ్తున్నాయన్నమాట. సో ఏంటంటే మనకి కింద కొంచెం డస్ట్ ఉందన్నమాట మిర్రర్కి. సో మిర్రర్ ఉంది అంటే ఆ కింద లాస్ట్కి ఎడ్జ్కి మనము ఇలా ఒక ఒక లైన్ ఇలా డస్ట్ ఉంటుంది అనమాట. సో అది ఉంది అంటే అక్కడ మిర్రర్ ఉంది అన్నట్టు. సో మిర్రర్ లేదు అంటే అక్కడ మిర్రర్ ఉంటేనే మనకు ఆ డస్ట్ కనిపిస్తుంది కదా కింద. సో అట్లా చెప్పారనమాట. అది చెప్పిన దగ్గర నుండి ఇంకా అసలుకి ఆ డస్ట్ ఉందా లేదా, అది మిర్రర్ ఉందా లేదా అనేసి అట్లానే చూస్తున్నాం. కానీ అది అది తెలియనంత వరకు బాగుందండి, ఎగ్జైట్మెంట్గా అరే ఇక్కడ మిర్రర్ ఉందా ఇలా ఉందా అనేసి చూస్తూ అట్లా బాగుంది. అది తెలిసిన దగ్గర నుండి ఇంకా ఓకే ఈజీనే అనిపించింది అనమాట. అండ్ లోపలికి వెళ్తూ ఉంటే colour colour different different colours వస్తూ ఉన్నాయి. అండ్ అలాగే మధ్యలో ఒక దగ్గర మనకి మంచిగా మ్యూజిక్ వచ్చి సాంగ్స్ డ్యాన్స్ కూడా వేసామన్నమాట. అది కూడా షేర్ చేస్తాను చూడండి.
అది గుద్దుకోవాలంటావు.
అలాగే దాని తర్వాత ఈ ప్లేస్‌కి డిన్నర్‌కి వెళ్ళామండి. ఇక్కడ మేము వెళ్ళినప్పుడే ఇలా ఆహ్, మనం ఇది చూస్తాం కదా! మన మన దగ్గర కూడా ఎక్కువ చూస్తూ ఉంటాము. టీవీలో అలా సమ్ యాక్టివిటీస్‌లో ఇలా చూస్తా ఉంటాం కదా! సో, అది చేస్తున్నారనమాట. సో, అప్పుడే మేము ఇట్లా ఎంటర్ అయ్యాము. అలా చేస్తా ఉన్నారు. సో, అది కూడా వీడియో తీశాను. అండ్ ఇదొచ్చేసండి ఆ నైట్ ఆ నైట్ మేము ఆహ్, క్యాంపింగ్ గ్రౌండ్‌కి రాలేదండి. ఎందుకంటే ఫుల్ వచ్చాము. వచ్చి చూసిన తర్వాత మా లోపల అన్ని బెడ్‌షీట్స్ తడిసిపోయాయి. టెంట్ అంతా తడిసిపోయింది. అసలు ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. అండ్ మా సామాన్లన్నీ వాటర్‌తో నిండిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా! మా టీ గిన్నె కూడా మొత్తం వాటర్‌తో నిండిపోయింది. సో, ఏంటంటే ఆ నైట్ వచ్చి ఇంకా మేము ఇక్కడ పడుకోలేము అనేసి ఆహ్, రూమ్‌కెళ్ళాము. ఇంకా హోటల్‌కెళ్ళాము. అక్కడే ఆ నైట్ స్టే చేసి ఇది మార్నింగ్ వచ్చామండి. ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో, అన్నీ వచ్చేసి సర్దుకొని ఇంకా వెళ్ళిపోవడమే ఇంటికి. సో, అన్నీ ఇంకా తడిసాయి కదా! ఇంకా ఒక్కొక్కటి క్లీన్ చేసి ఆహ్, ఇంకా అన్నీ ఆహ్, కార్‌లో పెట్టేస్తూ ఉన్నాము. అండ్ అలాగే ఇంకా ఫైనల్‌గా ఒకసారి టీ కూడా చేసుకుందాం అనేసి వీళ్ళు టీ కూడా చేసుకుంటున్నారండి. సో, నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మొత్తం తడిసిపోయాయన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఇంకా నైట్ వచ్చినప్పుడు ఇంకా చాలా వాటర్ వాటర్ ఉంది. అండ్ ఇంకా పడుకోలేము అనిపించింది. చాలా కష్టంగా ఇంకా తడి వాటితో పడుకుంటే ఇంకా జ్వరాలు వస్తాయి అనేసి ఇంకా ఆ నైటే ఇంకా hotel బుక్ చేసుకొని వెళ్ళిపోయాము. సో, అలా కంప్లీట్ అయిందండి మా camping ఫైనల్. అంటే ఆ త్రీ డేస్ ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇంకా ఒక్క నైట్ వర్షం కూడా పడకుండా ఉంటే బాగుండేది అనిపించింది. బట్ యా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే నేను camping కి వచ్చాము, వేరే ఫ్రెండ్స్ అందరితో కలిసి వచ్చాము. అప్పుడు మేము ఒక్క నైటే స్టే చేసినట్టున్నాము. ఇలా మొత్తం కంప్లీట్గా ఇక్కడే వండుకొని ఇక్కడే తినడం, అలా మార్నింగ్ నుండి నైట్ నెక్స్ట్ టూ డేస్ ఇక్కడే ఉండడం అలా చేయలేదన్నమాట. సో ఓవరాల్ ఎక్స్పీరియన్స్ సూపర్గా ఉందండి, చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్కి ఇలా మేము egg omelette, bread with omelette అలా చేసుకుంటున్నాము. అండ్ దాంతోపాటు టీ కూడా చేస్తున్నారనమాట. సో ఇలా మా డే కంప్లీట్ అయిందండి. మా camping ఆ త్రీ డేస్ కంప్లీట్ అయింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా రీచ్ అవుతాయి. సో that మీరు ఫాస్ట్గా వీడియోని వాచ్ చేయొచ్చు. So thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక వీడియోతో నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.